జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇవాళ స్పెషల్గా మీ ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నానంటే, నేను చూపించబోయే రెసిపీ కూడా అంత స్పెషల్ అనమాట. నిన్నంతా కొన్ని గంటలు దాని మీద స్పెండ్ చేసి తయారు చేశాను ఆ రెసిపీ. పొద్దున్నుంచి యాక్చువల్లీ అప్లోడ్ చేయవలసి ఉండే, బట్ ఈరోజు నాకు కిట్టి పార్టీ ఉందన్నమాట. అది వెళ్ళి ఇందాకే వచ్చాను కిట్టి పార్టీకి వెళ్ళి. అంతకు ముందేమో ఆ కిట్టి పార్టీ కన్నా ముందేమో ఒకళ్ళ ఇంట్లో 7 శనివారాల వ్రతానికి ఈరోజు 7వ వారం అట వాళ్ళు విష్ణు సహస్రనామంకి పసుపు బొట్టు తాంబూలం తీసుకోవడానికి పిలిచారు. సో అక్కడికి వెళ్ళి వచ్చి మళ్ళీ చిట్టుకెళ్ళి వచ్చి ఇప్పుడు ఫ్రీ అయ్యాను. సో ఇప్పుడు ఒక మీకు చెప్దాము నేను ఏం రెసిపీ తయారు చేశాను, ఏంటి అప్లోడ్ చేస్తున్నాను అని. మూడొంతులు రేపు మీరు చూడ్డానికి అవుతుంది. అదేంటి అంటే ఈ సీజన్లో చాలా బాగా దొరికే అండ్ మన ఒంటికి చాలా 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 మంచి చేసే ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, రాసి ఉసిరికాయలు అంటారు అనుకుంటున్నాను నేను. అందులో 2 రకాలు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. రౌండ్గా ఉంటాయి బాల్స్ లాగా అవి అన్నమాట. దాంతో ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ పచ్చడి, నిలవ పచ్చడి అండి. మరీ అంత వారం రోజుల్లో అయితే పాడవదు, ఒక 2-3 మంత్స్ వరకు ఉంటుంది. మనకి డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా అసలు గోలే లేదు. సో రోజు ఉసిరికాయ తింటే ఆరోగ్యానికి మంచిది అంటారు కదా. ఇప్పటి వరకు చాలా రకాల ఉసిరికాయతోటి రెసిపీస్ మీరు చూసుంటారు. ఫుల్ ఉసిరికాయలు ఇలా నిమ్మరసంలో ఊరబెట్టి చేస్తారు, కొంతమంది ఆవకాయలో చేస్తారు, కొంతమంది ముక్కల పచ్చళ్ళలో చేస్తారు. మళ్ళీ ఏమో గ్రైండ్ చేసి తొక్కు చేసి పెట్టుకుని కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసి మళ్ళీ పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసి నూరుకుని పోపు పెట్టుకుంటారు, అది కూడా చూసుంటారు. ఇలా ఈ వెరైటీస్ అన్నీ కామన్నే. ఇప్పుడు నేను చూపించేది మటుకు మీకు ఎక్కడ దొరకని చాలా స్పెషల్ రెసిపీ అనమాట. లాస్ట్ ఇయర్ యాక్చువల్లీ, లాస్ట్ ఇయర్ కాదు ఈ ఇయరే ఫిబ్రవరిలో నేను కైలాస్ గౌరి నవ్వు చేసుకున్నాను కదా, అప్పుడు మా వదిన చేసి తీసుకొచ్చింది. అప్పటి వరకు అసలు ఇలాంటి పచ్చడి ఉంటుందని నాకు కూడా తెలీదు. తీసుకొస్తే మేము ఇంకా మా ఫ్రెండ్స్ కూడా తిన్నారు, వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు ఇంకా పచ్చడి రుచి ఇంకా గుర్తుంది వాళ్ళకి. సో రెసిపీ చెప్పండి అని నన్ను కూడా అడుగుతున్నారు అనమాట వాళ్ళు. సో నేను కూడా మా వదిన దగ్గరే తెలుసుకుని చేశాను నిన్న. చాలా అంటే చాలా బాగా వచ్చింది పచ్చడి, ఫస్ట్ టైం చేసినా కూడా నేను. సో ఆ పచ్చడి మీ అందరితోటి కూడా షేర్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఫుల్ లెంత్ వీడియో అయితే తీశాను. మీకు తప్పకుండా ఇవాళ రాత్రికి కానీ రేపటికి కానీ పక్కా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. సీజన్ అయిపోయే లోపల మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఉసిరికాయలు తెచ్చి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఫుల్గా 1 కిలో ఉసిరికాయలతోటి చేశాను అనమాట. సో అది ఎక్కువ అవుతుంది పచ్చడి, ఎందుకంటే అందులో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ మనం కలుపుతాము. దానివల్ల 1 కిలో ఉసిరికాయలకి నాకు పచ్చడి అయితే చాలా ఎక్కువే వచ్చింది. సో అంత చెల్లదు మాకు, లేకపోతే ఫస్ట్ టైం చేస్తున్నాం పాడవుతుందేమో అని డౌట్ ఉంటే కొన్ని కూడా తీసుకోవచ్చు. ఒక పావు కిలో తీసుకుని కూడా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. సో తప్పకుండా చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసేద్దామా ఎలా చేయాలో పచ్చడి. సో ఈ ఉసిరికాయ పచ్చడి చేయడానికి మనం ముందు కడాయి పెట్టుకొని కొంచెం పెద్దది పెట్టుకుందాం, ఎందుకంటే అన్నీ ఎక్కువ క్వాంటిటీలో వాడుతున్నాం కదా అని ఎక్కువ పెట్టాను నేను, పెద్దది పెట్టాను. పెట్టి ఇప్పుడు ఒక 3 గ్లాసులు అయితే నువ్వుపప్పు వేసుకున్నానండి నేను. మన ఇష్టం అనమాట, 4 గ్లాసులు కూడా వేసుకోవచ్చు. వేసుకున్న కొద్దీ పచ్చిమిరపకాయలు పెంచుకోవాలి మనం ఇందులో వేసుకునేవి. సో 1 కేజీకి నాకు 5 గ్లాసుల ఉసిరికాయ ముక్కలు వచ్చాయి. సో 4 వరకు వేసుకోవచ్చు అనుకున్నాను, కానీ నా దగ్గర రెడీగా 3 గ్లాసులు పప్పు ఉంది. సో 3 గ్లాసుల పప్పు చక్కగా అలా దోరగా వేయించి దాన్ని పొడి చేసి పెట్టుకున్నాం. ఇది ఒక కట్ చేసి ఒక 5-6 గంటలు అయిందనమాట. అందుకని చిన్న బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి ముక్కలు. అదేం పాడైపోయినట్టు లెక్క కాదులేండి. కట్ చేసిన వెంటనే నాకు చేయడానికి అవ్వలేదు, చుట్టాలు వచ్చారు ఇంటికి. సో ఇవన్నీ మాట్లాడుతూ చేసే పనులు కాదు కదా అని కొంతసేపు పోస్ట్ పోన్ చేయవలసి వచ్చింది. సో ఈ ముక్కలన్నీ కూడా మనము నూనెలో వేయించుకోవాలన్నమాట. సరిపడా నూనె వేసుకుని, ఇది నువ్వుపప్పు నూనె నేను వాడుతున్నానండి. అందులో కొంచెం పసుపు, ఒక అర గ్లాస్ వరకు ఉప్పు వేశాను. ముక్కలకు కూడా ఉప్పు పట్టాలి కదా అని. ఇవి వేసి చక్కగా ముక్క విరిగే వరకు వేయించుకోవాలి. ఒక్క 5 మినిట్స్ కూడా పట్టదేమో, ఇంకా 3 మినిట్సే అనుకోవచ్చు. అంత తొందరగా ముక్క మెత్తబడిపోతుంది ఉసిరికాయది. అవి కూడా తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఈ లోపల ఈ నువ్వుపప్పు మంది చల్లారింది కదా, ఇది ఒక 2 సార్లుగా మిక్సీలో వేసుకోవాల్సి వచ్చింది. ఒకసారికే సరిపోదు, ఎక్కువ ఉంది కదా. అండ్ ఇది కూడా నూనె వచ్చేసేటట్టు కాకుండా జాగ్రత్తగా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ చేయాల్సి వస్తుంది. ఎక్కువసేపు తిప్పేస్తే ఏమవుతుందంటే నువ్వుపప్పులోంచి నూనె బయటకు వచ్చి ఇలా ముద్ద ముద్దల్లాగా అయిపోతుంది. అలా అవ్వకుండా పొడి పొడిలా ఉండేటట్టు చూసుకుని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. అదిగో అది అలా మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు పచ్చిమిరపకాయలు చూసుకోవాలి. ఇవి ముందే కడిగి ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టిన తర్వాత తొడిమెలు తీసి పెట్టుకుని అప్పుడు ఇది కూడా ఉత్తి పచ్చిమిరపకాయలే, ఇంకా అందులో ఏమీ కలపక్కర్లేదు. ఇవి చాలా కారం ఉన్న పచ్చిమిరపకాయలను స్పెషల్గా మనం అడిగి తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇందులో ఇంకా మనం ఏమీ కారం ఎండు కారం వేయం అనమాట. ఉత్తి పచ్చిమిరపకాయలతోనే చేసే పచ్చడి. ఆ విధంగా కూడా ఈ పచ్చడి చాలా హెల్దీ అండి. సో ఇది కూడా ఒక 2-3 సార్లు నువ్వు నాకు మిక్సీ పట్టాల్సి వచ్చింది. అలాగే గ్రైండ్ అవుతుంది. అంత నీళ్ళు అసలు పోయాం కాబట్టి అలాగే గ్రైండ్ అవుతుంది కచ్చాపచ్చాగా. అది మనకు ఓకే అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొక చిన్న కడాయి పెట్టుకుని మనకు మెంతిపిండి ఆవపిండి కావాలి. సో నేను 2 టేబుల్ స్పూన్స్ మెంతులు తీసుకున్నాను. తీసుకుని ఒక కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఆవాలు వేసాను. ఎందుకంటే మెంతులకి కొంచెం టైం పడుతుంది, ఆవాలు తక్కువ టైంలోనే వేగిపోతాయి కాబట్టి మెంతులు కొంచెం ఒక 1 మినిట్ వేగిన తర్వాత అప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నేను ఆవాలు వేసుకున్నాను అనమాట. వేసుకుని 2 వేగాక అవి కూడా పక్కన పెట్టి కొంచెం చల్లారాక అప్పుడు మనం మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవడానికే అండి టైము. ఇందాక ఉసిరికాయలు వేయించిన బుల్ముకుడే తీసుకున్నాను. అందులోంచి ఉసిరికాయలు పైనుంచి తీసేసి ఆ ఉన్న నూనెలోనే ఇంకా కొంత నూనె మళ్ళీ యాడ్ చేస్తున్నాను నేను. యాడ్ చేసుకుని ఇందులో పోపు అంటూ స్పెషల్గా ఏముండదండి, జస్ట్ ఆవాలు ఇంగువే. సో ఆవాలు ముందు వేసుకున్నాను, ఆవాలతో పాటు ఇంగు వేయలేదు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా ముందే గాల్లోకి వెళ్ళిపోతుందని. సో పచ్చిమిరపకాయలు వేసి ఇవి మటుకు ఒక 25 మినిట్స్ వరకు వేగాయండి. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అనుకోవచ్చు. హైలో సిమ్లో మీడియంలో అలా మార్చుకుంటూ దగ్గరే నుంచుని వదలకుండా వేయించుకుంటూ వచ్చాను. మొత్తం అందులోని వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోయి మనం పోసిన నూనె చుట్టూ అలా రావాలన్నమాట. అంతవరకు అయిన తర్వాత పచ్చిమిరపకాయలు అన్నీ చల్లారడానికి 1 అవర్ వదిలేసానండి ఫుల్గా. వదిలేసిన తర్వాత నిమ్మరసము కొంచెం ఈ మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు పొడి ఇంగువ ఇవన్నీ అందులోనే కలిపాను అనమాట. చల్లారిన తర్వాత, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసం వేయడానికి అయితే ఎలాగా లేదు, చేదొచ్చేస్తుంది. ఆ పైన ఇంకొక పావు గ్లాసు నేను ఉప్పు వేసుకున్నాను. ఈ గ్లాస్ తోటే మనం ఉసిరికాయ ముక్కలు కొలుచుకున్నాం, ఆ గ్లాస్ తోటే మనం నువ్వుపప్పు కొలుచుకున్నాం, అందుకని అదే గ్లాస్ పెట్టుకోవాలి. సో ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుపప్పు పొడి మొత్తం 3 గ్లాసులది మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కలిపేసుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయలేదండి, అన్నీ ఆఫ్లో ఉన్నప్పుడే చేస్తున్నాను. జస్ట్ స్టవ్ మీద పెట్టుకున్నాను, ఎందుకంటే కన్వీనియంట్ వీడియో షూట్ చేయడానికి కూడా అండ్ నా హైట్కి కూడా సరిపోతుందని దాని మీద పెట్టి. ఇంక ఇప్పుడు గరిటెలతోటి ఏదో వయ్యారంగా చేస్తానంటే అవ్వదు, ఎక్కువ ఉంది కదా, అందుకని చేయి పెట్టి చేతితోటి చక్కగా కలిపాను. సో చూడండి అవుట్పుట్ ఎంత బాగా వచ్చిందో. పికిల్ అయితే ఆసమ్ అండి, చాలా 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 బాగుంది. బయట కూడా ఉంటుంది నిల్వ. ఒకవేళ మీకు ఎందుకైనా మంచిది అని అనిపిస్తే మటుకు శుభ్రంగా గ్లాస్ బాటిల్స్లో స్టోర్ చేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూసారా అండి, కొంచెం లెంతీ ప్రాసెస్ అనిపిస్తుంది, బట్ టేస్ట్ మటుకు హెవెన్లీ అండి, చాలా చాలా బాగుంటుంది. మార్క్ my words, మీరు ఒకసారి చేస్తే మటుకు మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలని అనుకుంటారు. మీ ఇంట్లో ఎవరైనా తిన్నా కూడా వాళ్ళు కూడా ఒకటికి 2 సార్లు అడుగుతారు, ఎలా చేశారు ఈ పచ్చడి, చాలా బాగుంది అని. సో తప్పకుండా ట్రై చేయండి మీ అందరూ. ఈ నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.